రోబో న్యూస్ కి స్వాగతం.
గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కాగజ్ నగర్లో ఎన్ఎస్ఎస్ సౌజన్యంతో డిపార్ట్మెంట్ ఆఫ్ తెలుగు ఉమ్మడిగా తెలంగాణ వాది మరియు తొలి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి మరియు సాహితీవేత్త కవి శ్రీ కాళోజీ నారాయణరావు జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా ప్రిన్సిపాల్ ఎంఎస్ శ్రీదేవి మరియు స్టాఫ్ కాళోజీ చిత్రపటానికి పూలమాలతో నివాళులు అర్పించారు. వైస్ ప్రిన్సిపాల్ డాల్ లక్ష్మీ నరసింహం మాట్లాడుతూ కర్ణాటకలో పుట్టి తెలంగాణ కోసం ఆయన బ్రతకడం, వరంగల్లో ఆయన జీవించిన విధానాన్ని, వారు సమాజ హితం కోసం చూపిన మార్గాలను విపులంగా వివరించారు. క్రమన్ N S S programme officer Toduru Dattatreya, coordinator Durgam Janardhan, assistant professor of chemistry Sharada, zoology lecturer Venkatesham, assistant professor Munjam Rajeshwar, ఇతర టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు విద్యార్థులు.